హాయ్ ఫ్రెండ్స్, నిన్ను ఆపేది ప్రపంచం కాదు, నీకు నువ్వే వేసుకున్న అవాంతరాలు. జీవితంలో మన కలలకు దారి చూపేది మనలో ఉన్న శక్తి. అదే దారిని ఆపేది కూడా మనలో పుట్టే ఆలోచనలే. Rich Dad Poor Dad పుస్తకంలోని Chapter 7 చెప్పే ముఖ్యమైన విషయం, సంపద మనకు దూరంగా ఉండడానికి కారణం బయట ప్రపంచం కాదు, మన మనసులో దాగి ఉన్న 5 మానసిక అవాంతరాలే. ఈ వీడియోలో ఆ 5 అవాంతరాలు ఏమిటి, అవి మనలో ఎలా రూపం దాల్చుతాయి, అవన్నీ జయిస్తే మన ప్రయాణం ఎలా మారుతుందో స్పష్టంగా తెలుసుకోబోతున్నాం. సంపద దారి ఎక్కడో దూరంలో మొదలు కాదు, మన నిర్ణయం మారే ఆ క్షణం నుంచే మన జీవితం మార్పు దిశగా పయనిస్తుంది. అవాంతరాల్లో మొదటిది భయం. భయం అనేది ప్రతి మనిషిలో సహజంగా పుట్టే భావన. కానీ చాలా మందిలో ఈ భయం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకుండా ఆపేస్తుంది. మనసులో ఎప్పుడు ఇలాంటి ప్రశ్నలు కదులుతూనే ఉంటాయి. డబ్బు కోల్పోతామేమో, పెట్టుబడి తప్పు అయిందంటే ఇతరులు ఏమనుకుంటారు? ఇవి మన మెదడు సహజంగా సృష్టించే రక్షణ భావాలు. కానీ ఇవే మన పురోగతికి అడ్డుగా నిలుస్తాయి. పూర్ డాడ్ యొక్క ఆలోచన, రిస్క్ వద్దు, తప్పు జరిగితే ఇబ్బంది పడతాం. కానీ రిచ్ డాడ్ స్పష్టంగా చెబుతాడు, డబ్బు కోల్పోవడం అసలు ప్రమాదం కాదు, భయంతో అడుగు వేయకపోవడమే నిజమైన ప్రమాదం. చరిత్ర చెబుతుంది, భయాన్ని ఎదుర్కొని ముందడుగు వేసిన వాళ్లే పెద్ద విజయాలను సాధించారు. భయం నీ శత్రువు కాదు, నీ దారిని గుర్తు చేసే సంకేతం. ఆ సంకేతాన్ని అర్థం చేసుకొని ముందుకు నడిచినప్పుడే నిజమైన పురోగతి మొదలవుతుంది. రెండో అవాంతరం అనుమానం. మనలో మనమే వేసుకునే కొన్ని ప్రశ్నలు మన ముందడుగును ఆపేస్తుంటాయి. ఇది నిజంగా పనిచేస్తుందా? నా సామర్థ్యం సరిపోతుందా? మన పరిస్థితుల్లో ఇది సాధ్యమా? ఈ చిన్న సందేహాలే మనలో ఉన్న శక్తిని మెల్లగా తగ్గిస్తాయి. పూర్ డాడీ యొక్క భావన, సందేహం ఉన్న చోట అడుగు వేయడం ప్రమాదం. రిచ్ డాడీ యొక్క దృష్టి మాత్రం భిన్నంగా ఉంటుంది. అనుమానం ఉన్న చోటే కొత్త అవకాశాలు దాగి ఉంటాయి. సెల్ఫ్ డౌట్లో ఉన్న అసలు ప్రమాదం ఏమిటంటే మనకు నిజంగా ఉన్న సామర్థ్యాన్ని మనమే తగ్గించుకోవడం. చేసే శక్తి ఉండి కూడా మన వల్ల కాదు అని నమ్మించుకోవడం. సందేహం మనల్ని వెనక్కి లాగుతుంది, కానీ జ్ఞానం అదే సందేహాన్ని ఒక పెద్ద అవకాశంగా మారుస్తుంది. అందుకే రిచ్ డాడ్ చెప్పే సందేశం స్పష్టం. సందేహం వచ్చినప్పుడు ఆగిపోకండి, అదే క్షణంలో మరింత తెలుసుకోండి, నేర్చుకోండి. అనుమానం జ్ఞానం ముందు నిలవలేదు. మూడో అవాంతరం అలసత్వం. అలసత్వం అనేది శరీరంలో కాదు, మనసులోనే ముందుగా పుడుతుంది. ఈ రోజు టైం లేదు, రేపు చూసుకుందాం అని వాయిదా వేయడం ఒక అలవాటుగా మారిపోతుంది. రిచ్ డాడ్ ఒక గొప్ప మాట చెప్పాడు, laziness is the silent killer of wealth. అంటే అలసత్వం నెమ్మదిగా తెలిసి తెలియకుండానే మన సంపద అవకాశాలను తగ్గిస్తుంది. మనకు నిజంగా టైం ఉండదు కాదు, మన ప్రాధాన్యతలు తప్పుగా ఉంటాయి. ఇతరుల పనులు ముందుంటాయి, మన కలలు తర్వాతికి తొలగిపోతాయి. మన కలలను జీవితంలో మొదటి స్థానంలో పెట్టిన రోజు అలసత్వం స్వయంగా బయటికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనసుకు స్పష్టమైన లక్ష్యం ఉన్నప్పుడు అలసత్వానికి అక్కడ స్థానం ఉండదు.
నాలుగో అవాంతరం చెడు అలవాట్లు. పూర్ డాడ్ మంత్లీ శాలరీ వచ్చిన వెంటనే బిల్స్, ఈఎంఐలు, షాపింగ్, చిన్న చిన్న ఖర్చులు అన్నింటినీ ముందుగా పూర్తి చేశాడు. అందుకే చివరికి సేవింగ్స్ కి ఎప్పుడూ డబ్బు మిగలదు. కానీ రిచ్ డాడ్ మాత్రం ఒకే సిద్ధాంతాన్ని ఖచ్చితంగా పాటించాడు. ముందుగా నీకు చెల్లించుకో, తర్వాత ప్రపంచానికి చెల్లించు. అంటే ముందుగా సేవింగ్స్ మరియు పెట్టుబడులు, తర్వాత ఖర్చులు. ఈ చిన్న నియమం జీవితంలో పెద్ద మార్పుకు కారణం అవుతుంది. కొద్దిగా సేవ్ చేసే అలవాటు కూడా నీ భవిష్యత్తు ఆర్థిక స్థితిని పూర్తిగా మార్చగలదు. అందుకే రిచ్ డాడ్ చెబుతున్నాడు, నీ భవిష్యత్తుకు ముందుగా ప్రాధాన్యత ఇవ్వు, మిగిలిన వాటిని తర్వాత చూసుకో. ఐదో అవాంతరం అహంకారం. నాకు తెలిసింది చాలు గాని ఇంకా నేర్చుకోవాల్సింది ఏముంది అని అనుకోవడం మన ఎదుగుదలకు అతిపెద్ద అడ్డంకి. రిచ్ డాడ్ ఒక శక్తివంతమైన మాట చెప్పాడు. ఆరోగాన్స్ అనేది ఇగ్నోరెన్స్కి వేసుకున్న ముసుగు. అంటే అహంకారం ఉన్న చోట నిజమైన జ్ఞానం ప్రవేశించదు. మనకు తెలిసిన దాంట్లోనే ఆగిపోకుండా కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే కొత్త జ్ఞానం వచ్చినప్పుడే కొత్త అవకాశాలు మన కళ్ళ ముందుకు వస్తాయి. విజయం కావాలంటే అహంకారాన్ని తగ్గించి నేర్చుకునే తలుపు ఎప్పుడూ తెరిచి ఉంచాలి. ఈ 5 అవాంతరాలను జయించడానికి రిచ్ డాడ్ ఇచ్చిన సూచనలు చాలా సులభమైనవే, కానీ అవి జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగినవి. చిన్న పెట్టుబడులతో ప్రారంభించండి. చిన్న మొత్తాలతో పెట్టుబడి పెట్టడం ద్వారా భయం క్రమంగా తగ్గిపోతుంది. ధైర్యం ఒక్కో స్టెప్గా పెరుగుతుంది. కొత్త విషయాలపై చిన్న ట్రయల్స్ చేయండి. కొత్తగా నేర్చుకోవడం, చిన్న ప్రయత్నాలు చేయడం అనుమానాన్ని తగ్గిస్తుంది. సందేహం ఉన్న చోటే నేర్చుకునే అవకాశం పెద్దది. రోజుకు 15 నిమిషాలు వెల్త్ లెర్నింగ్ కు కేటాయించండి. పుస్తకాలు, వీడియోలు, ఆర్టికల్స్ ఏదైనా సరే రోజు కొంచెం సమయం పెట్టుకుంటే అలసత్వం నెమ్మదిగా పోతుంది మరియు డిసిప్లైన్ ఏర్పడుతుంది. Pay yourself first నియమాన్ని పాటించండి. సేవింగ్స్ ను మొదట ప్రాధాన్యతగా పెట్టడం వల్ల చెడు అలవాట్లు మారిపోతాయి. సేవ్ చేసే మంచి అలవాటు బలంగా స్థిరపడుతుంది. ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉండండి. ఇతరుల సూచనలు, అనుభవాలు వినడం వల్ల అహంకారం తగ్గుతుంది. గ్రోత్ మైండ్ సెట్ బలపడుతుంది. కొత్తగా నేర్చుకునే తలుపు ఎప్పుడూ తెరిచి ఉంటుంది. Chapter 7 మనకు చెప్పే అసలు సందేశం, సంపద అనేది బయట వెతికే వస్తువు కాదు. మనలో ఉన్న అవాంతరాలను అధిగమించినప్పుడే సంపద దారి మన ముందే స్వయంగా తెరుచుకుంటుంది. నీ భయం నిన్ను ఆపడానికి కాదు, నీలో ఉన్న ధైర్యాన్ని వెలిగించడానికి. నీ సందేహం నిన్ను వెనక్కి లాగడానికి కాదు, నీ నిర్ణయం ఎంత శక్తివంతమో చూపించడానికి. కాబట్టి ఈ రోజు ఒక చిన్న అడుగు వేయి. నీ భవిష్యత్తు నీ నిర్ణయాలు రాసే కథ. నీ ప్రయాణం ఇప్పుడే ప్రారంభమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఉపయోగపడిందని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇతరులకు కూడా ఉపయోగపడుతుందని భావిస్తే షేర్ చేయండి. మీ సపోర్ట్ మా ప్రయాణానికి నిజమైన శక్తి.